ప్రతి పౌరుడు తమ హక్కులను ఉపయోగించుకుంటూ బాధ్యతలను విమర్శించకుండా దేశ సేవకు, దేశాభివృద్ధికి పాటుపడాలని రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూల్ తలారి రత్నం అన్నారు. బద్వేలు పట్టణంలోని రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ముఖ్య అతిథిగా బద్దెన కళాపీఠం సివి నాగేశ్వరరావు ఇచ్చేసి జెండా వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండా మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరత మాతకొకటే. రాజులు అయినా పేదలు అయినా, రాజులు అయినా పేదలు అయినా భరత మాత సుతులే లేరా.